ప్రధాన యాజకుడిగా సరిపోలా. సరిపోక మనోళ్ళు ఏం చేస్తున్నారంటే మరొక వ్యక్తిని మధ్యవర్తిగా పెట్టేసుకుంటున్నారు. ఒరే బాబు, నూతన నిబంధన విధానంలో యేసు సిలువలో చనిపోయి ఆ శరీరమును చింపుకొని అక్కడ దేవాలయపు తెర కూడా పైనుంచి కింద వరకు నడిమికి చిరిగిపోయేలా చేసినాడు యేసు. నువ్వే నేరుగా దేవుని సమీపించవచ్చు, మధ్యవర్తుల మీద ఆధారపడొద్దని చెబుతుంటే, మేము సేవకులం, మా దగ్గరకు వచ్చి మా మీద ఆధారపడుతుంటే వద్దంటాడేంటి ఈ స్వామిగాడు అంటున్నారు. నేనేమి నా సొంత బాధ చేయలా, బైబిలే చెప్పిందండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో, మీలో ఎవరికైనా శ్రమ కలిగినా, మీరు ఇక్కడ ఉన్నారా లేదా? ఎవరు ప్రార్థన చేయవలెను? టీవీలో కనబడాయన ప్రార్థన చేయవలెను. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా యూట్యూబ్లో కనబడిన ఆయన మీకు ప్రార్థన చేయవలెను. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా, వింటున్నారా ప్రియులారా, మీ వాట్సాప్లో కనబడాయనకి ప్రార్థన చేయ, ఇది లేదండి బైబిల్లో. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా వాడు ప్రార్థన చేయవలెను. మీకు దెబ్బ తగిలింది అనుకోండి, అబ్బా అని ఎవరు అరవాలి చెప్పండి. మీకు దెబ్బ తగిలింది, మేము నిలబడి అబ్బా అని మిమ్మల్ని అరవమంటారా? మీరు అరవండి. మీ నొప్పికి మీ ఎమోషన్స్లో కొంచెం ఏమండి నొప్పి కొంచెం తగ్గుద్ది. మీకు దెబ్బ తగిలితే మమ్మల్ని అబ్బనమంటారేంటి? మీకు ఆకలి అయ్యింది, ఎవరు తినాలి? ఇలాంటివి చెప్పరు మీరు. మీకు ఆకలైంది మీరే తినండి. కానీ వినండి, మీకు ఆకలి అయ్యిందా మీరు అన్నీ వండి పెట్టండి, నేను తింటా, మీ ఆకలి తీరుతున్నట్టు. ఇదేమి లాజిక్ అండి ఇది? ప్రియులారా వినండి, దేవుని పిల్లలను దేవునితో అనుసంధానం చేయడానికి ఇష్టపడని వారు వీళ్ళు మధ్యలో దూరుతారు. అందుకని మా మీద ఆధారపడని అంటారు. మన ఆధారపడవలసి వస్తే గొప్ప ప్రధాన ఉత్తి యాజకుడు కాదు ఆయన, ఉత్తి ప్రధాన యాజకుడు కాదు ఆయన, ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. యేసు ప్రభు ఉత్తి ప్రీస్ట్ కాదండి, ఉత్తి హై ప్రీస్ట్ కాదండి, ఆయన గ్రేట్ హై ప్రీస్ట్, ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. ఆయన మించి మరి ఎవరూ ప్రపంచంలో మనుషులకు మధ్యవర్తులు కారు. మరి సరిపోయినోడేనా యేసు? మరి యేసు మాకు చాలడండి, మరొక ఆయన కావాలి, ఆయన మేము ఆధారపడతామంటే నిన్ను ఎవడు బాగు చేసేది చెప్పు. అమ్మా వింటున్నారా? సరిపోయిన వాడైనా యేసు క్రీస్తుగానే మనం నమ్మామా? ఆ యేసు మనకు సరిపోయిన వాడైనా? మూడో మాట, ఆయన మన బ్రతుకులో రాజైనా, ఆయన మన బ్రతుకులో ఆయన రాజైనా, ఆయనే మన